హల్లెలూయా, హల్లెలూయా. దేవాది దేవునికి వందనాలండి. మరి సమయం ఇచ్చిన దేవునికి, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. మరి గడిచిన మంగళవారం నుంచి మంగళవారం వరకు కూడా ఆయన బలిష్టమైన రెక్కల చాటున కాసి కాపాడే దేవుడు. అలాగే మనల్ని మనకెన్నో ఇబ్బందులు, కష్టాలు, సమయంలో, పరిస్థితుల్లో దేవుడు ఆదరించి ఆయన కృప కలిగిన హస్తం మనకు తోడుంచుతున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే వాక్యంలోకి వెళదామండి. కీర్తన గ్రంథం నుంచి నాలుగో కీర్తన, నాలుగో కీర్తన మొదటి వచనం చదవండి.
నా నీతికి ఆధారమగు దేవా,
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలగజేయువాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసువాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కీర్తన గ్రంథం నుంచి మనం ఈరోజు దేవునిచ్చిన వాక్యాన్ని బట్టి నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇమ్మని దేవుని సన్నిధిలో ప్రార్థన ఇక్కడ మనకు కనిపిస్తుందండి. మరి ఈ ప్రార్థన మనము ఎలా చేయాలంటే, ఎలా దేవుని పిల్లలైనట్టు వారితో దేవుడు మాట్లాడుతున్నాడంటే, ఇక్కడ మరి కీర్తన రాసిన మరి కీర్తనాకారుడు అంటున్నాడు, నా నీతికి ఆధారమగు దేవ అంటున్నాడండి. నా నీతికి ఆధారం అంటే ఎంతగా ఆయన సమర్ సమర్పించుకున్నాడో, తన హృదయాన్ని ఎంతగా దేవునికి తన దగ్గరగా ఉన్నాడంటే ఇంకా తన ఒక సాక్షిగా నిలబడుతున్నాడండి. నా నీతికి ఆధారమగు. అలా మనం ఎవరన్నా అనగలుగుతామా? మన నీతికి అని ఎవరన్నా మనం చెప్పగలుగుతామండి? ఇప్పుడు ఎవరూ చెప్పలేం. ఏదో విషయంలో మనలో తప్పులు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి, అనేకమైన పరిస్థితులు ఉంటాయి. నిజం పలికే వారు ఎవరు కూడా లేరు, నిజం మాట్లాడేవారు ఎవరు కూడా లేరు. కానీ ఈ మాట అనడానికి ఎంత ధైర్యం ఉండాలండి? ఈ మాట మాట్లాడడానికి ఎంత ధైర్యం కావాలి? దేవుళ్ళో ఎంత సిద్ధపాటు ఉంటే ఈ మాట అంటాడు? దేవుళ్ళు ఎంత విశ్వాసం కలిగి ఉంటే ఈ మాట వస్తుందండి? మరి ఈ మాట చక్కటి మాట, నా నీతికి ఆధారముగు దేవా. ఆయన నీతికి ఆధారమగు దేవుడు. దేవుడే నీతిమంతుడు. దేవునిలో నీతి ఉన్నది, న్యాయం ఉన్నది, ప్రేమ ఉన్నది. ఆయనలో ఎటువంటి కల్మషం లేదు, పాపము లేదు. ఆయన నీతిమంతుడై ఉన్నాడు. కానీ మనము ప్రభు నమ్మిన పిల్లలు, మనము దేవుని సన్నిధిలో మనం ఈరోజు నేను దేవుని బిడ్డని, నేను దేవుని కుమారుని కుమార్తెని, నేను దేవుని విశ్వాసిని, దేవుని సన్నిధిలో నేను నడిచేవాడిని, దేవునితో నేను ఉండేవాడిని, దేవుడు తప్ప నాకు ఎవరూ లేరు అని ఎవరైనా అనగలే అనగలే పరిస్థితులు ఎవరిలో కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఈ రోజున లోకంలో అనేకమైన పరిస్థితులు, ఎంతగా నీతిమంతులైనా ఎంత విశ్వాసులైనా ఎవరైనప్పుడు కూడా సాతాను అలుముకుంటుంది. ఏదో ఒక విషయంలో ఏదో ఒక పరిస్థితుల్లో వారిలో మనుషుల్లో తప్పులు పొరపాట్లు కనిపిస్తున్నాయి కనుక ఈ మాట చెప్పడానికి ఎవరు కూడా సరిపోరని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నా నీతికి ఆధారమగు దేవ, మన జీవితానికి ఆధారమగు దేవుడు ఆయనేనండి. ఆధారం లేనప్పుడు ఆయన ఆధారం ఆధారణగా నిలబడతాడు, ఆదరణకర్తగా నిలబడతాడు. సమాధానం లేనప్పుడు, నెమ్మది లేనప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఆయన మన దగ్గర ఉంటానని, మనతో మాట్లాడతానని, మనకు తోడుగా ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా నీతికి ఆధారమగు దేవ, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇస్తావయ్యా, నా ప్రార్థన ఆలకిస్తావయ్యా, నా ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు అని ఎంత చక్కటి ప్రార్థన మనకు కనిపిస్తుందండి. నేను ఇరుకులో ఉన్నాను, నాకు విశాలత కలగజేయవాడు నువ్వే. ఇరుకులో ఉన్నట్టు వారి కొరకు, ఇరుకులోని ఇబ్బందుల్లోను పరిస్థితుల్లో ఉన్నట్టు వారు ప్రార్థన, మనం ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, మన ప్రార్థనలో ఎంత బలం ఉన్నదో, మన ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నదో. అయ్యా నేను ఇరుకులో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాను ప్రభువా, నా ప్రార్థనకి జవాబిచ్చేవాడు నువ్వేనయ్యా. ఇరుకులో నాకు విశాలత కలగజేయవాడు నీవేనండి. దేవుని దగ్గరికి వెళ్ళే వారికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి ఇరుకు మార్గము, విశాల మార్గం అండి. ఈ రోజున ఏ మార్గంలో దేవుని సన్నిధిలో నడుస్తున్నారు? దేవుని పిల్లలైన వారు దేవుని మా మార్గాన్ని విడిచిపెడుతున్నారు, కానీ వారికి ఇష్టం వచ్చిన మార్గాలు ఈరోజు నడుస్తున్నారు. దేవుని మార్గాన్ని ఎవరు కూడా అనుసరించేవారు ఈ లోకంలో లేరని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక దేవుని సన్నిధిలో ప్రార్థించిన చేసినప్పుడు, నా నీతికి ఆధారమగు దేవ, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలగజేయవాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని ప్రార్థన చేసేవారు. మన భక్తి విషయంలోనండి, మన భక్తి విషయంలో మన భక్తి ఎలా ఉన్నదో దేవుడు చూస్తున్నాడు కనుక భక్తి మనలో ఉన్నప్పుడు పాపం చేయమండి. నిజమేనండి. భక్తి మనలో ఉన్నప్పుడు పాపము చేయము. భక్తి మనలో ఉన్నప్పుడు ఎటువంటి విషయంలో కూడా మన తలదూర్చము, వెళ్ళము, దూరంగా ఉంటాం భక్తి మనలో ఉన్నప్పుడు. అలాగే విశ్వాసం మనలో ఉన్నప్పుడు మనము ప్రార్థన మానం.
విశ్వాసకర్త అయిన దేవుడు మన ఇబ్బందుల్లోను ఇరుకుల్లోనూ ఎన్నో జవాబులిచ్చి విశ్వాసం లేనప్పుడు కూడా ఆయన మీద ఆధారపడి విశ్వాసం కలిగినట్టు మన జీవితాలకి ఎన్నో కార్యాలు చేసిన దేవుడు గనుక భక్తి ఉన్నట్టు వారు పాపం చేయరు, విశ్వాసం కలిగినట్టు వారు ప్రార్థన మానరు, ప్రార్థనలో బలపడ బలపరచబడతారు, దేవుని ఆరాధిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక ఇక్కడ దేవుని వాక్యంలో నన్ను కరుణించు, నా ప్రార్థన అంగీకరించమని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఈ రోజున నా నీతికి ఆధారమగు దేవుని నువ్వు నేనైనా ఎవరైనప్పుడు కూడా మనలో మనం సమర్పించుకొని దేవుని పిల్లలుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నూట పద్దెనిమిదో కీర్తన చూడండి, ఐదో వచనం చదవండి.
ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను.
ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇక్కడ దేవుని వాక్యం చూడండి. అక్కడ నేను ఇరుకులో నుండి నాకు ఇరుకులో నుండి నాకు విశాలత కలగచేయవాడు నీవేనని దేవుని వాక్యం చదివిస్తుంది.
కలుగు.
ఇక్కడ ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని విశాలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసింది, నువ్వు అడిగేది ఏదైనప్పుడు కూడా కష్టమైన నష్టమైన అది జరిగే పరిస్థితి జరగలేని పరిస్థితి ఏదైనప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రార్థనలు ఉంటాయి, కొన్ని కొన్ని కఠినమైన పరిస్థితులు ఉంటాయి. వాటిని మనం ఒకవేళ ప్రార్థన చేసినా మనం ఎదుర్కోలేము, జయించలేము, చూడలేము, అనుభవించలేము. కానీ ప్రార్థనలో మనం పట్టుదల విడిచిపెట్టకూడదని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక మనము ఇరుకులో నుండో, ఇబ్బందుల్లో ఉండో, కష్టంలో నుండో, ఎటువంటి పరిస్థితి నీకు ఏదైనప్పుడు కూడా నీకు ప్రార్థన అనేది అవసరం కనుక ఆ ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు కనుక నువ్వు ఒకవేళ నువ్వు ఎంత కష్టంలో ఉండి కృంగిపోయి నువ్వు ఏడుస్తూ ఎవరికి చెప్పుకొని నా బాధ, నా కష్టము, నా కన్నీటిని ఎవరు చూస్తారు, నా బాధను ఎవరు చేస్తారని నువ్వు ఒకవేళ ఏడవచ్చు. కానీ దేవుని వాక్యం ఈరోజు మాట్లాడుతున్నది కనుక ఇరుకు నుండి నువ్వు విశాలత కలగజేయవాడు. నువ్వు ఇరుకులో నుండి ప్రార్థన చేస్తున్నావా, నీకు విశాలత ఇవ్వడానికి, ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి దేవుడు తోడుగా ఉన్నాడని దేవుని వాక్యం చదివిస్తుంది. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇస్తాడు, జవాబు ఇస్తాడు. ఆయన కార్యముల కొరకు, ఆయన కొరకు ఎదురు చూసేవారికి ఆయన జవాబు ఇస్తాడండి, ఉత్తరం ఇస్తాడు. వెంటనే మనకి జవాబు వస్తుందండి. మన చిన్నప్పుడు, ఇప్పుడైతే ఫోన్లు వచ్చినాయి కదండి, మన చిన్నప్పుడు ఏం వేసుకునేవారు? ఎవరన్నా మన పిల్లలు లేకపోతే తల్లిదండ్రులు ఎవరన్నా ఎక్కడన్నా ఉంటే ఉత్తరాలు రాసుకునేవారు కదా.
ఉత్తరాలు రాసుకునేవారు. ఉత్తరాలు ఎవరు తెచ్చేవారు? పోస్ట్ మ్యాన్ గారు తెచ్చేవారు. ఉత్తరం రాసినంటే చదివించుకొని, ఎవరు వేసినప్పుడు కూడా చదివించుకొని వెంటనే వాళ్ళకి జవాబు రాయాలి. ఆ జవాబు లేకపోతే రాయకపోయినా, ఆ ఉత్తరం మళ్ళీ తిరిగి వాళ్ళకి వెళ్ళకపోయినా కంగారు పడేవారు. జవాబు రాలేదేంటి, ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఎక్కడ నా కొడుకు ఎలా ఉన్నాడో, నా కూతురు ఎలా ఉందో, నేను జవాబు ఇచ్చాను, ఉత్తరం వేసాను, జవాబు చెప్పమానాను, ఎలా ఉందో ఏంటో అడిగాను, మళ్ళీ రాయలేదేంటని మనం కంగారు పట్టి కంగారు పడితే ఉండేవారు ఆ పరిస్థితుల్లో చాలామంది కూడా. ఈ రోజునైతే అందుబాటులో వీడియో కాల్స్, ఫోన్లోనే చక్కగా అన్నీ కూడా సమీపంగా ఉన్నాయి. అలాగే దేవుని సన్నిధిలో ఆయన మనకి ఉత్తరం ఇస్తాడంటండి. వెంటనే నీకు జవాబు ఇస్తాడు దేవుడు. వెంటనే నీవు అడిగింది, నువ్వు కనుక్కున్నది, నువ్వు అడిగింది, నీకు చేయాలనుకున్నది, నువ్వు ఏదైతే అడిగావో అవి నీకు దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని దేవుని వాక్యం చదువుతుంది. ఆరో వచనం చదవండి. ఇందులో నూట పద్దెనిమిదో కీర్తన.
యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను.
యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు?
నరులు నాకేమి చేయగలరు?
ఏడో వచనం కూడా చదవండి.
యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారి అయి ఉన్నాడు.
యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని యందు ఇరుకు నుండి నేను యెహోవాకు మొరపెట్టిదని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. యెహోవా నా పక్షమునున్నాడు గనుక నేను భయపడను, దిగులు పడను, దిగులు చెందను. ఎటువంటి ఇబ్బందులు పరిస్థితులు వచ్చినా నేను భయపడను. ఎందుకంటే బలమైన దేవుడు నాకున్నాడు, ఆధారమైన దేవుడు నాకున్నాడు, ఆయన నాకు సమీపముగా ఉండే దేవుడు ఉన్నాడు గనుక నేను భయపడనని దేవుని వాక్యం చదువుతుంది గనుక. అలాగే మనము కూడా దేవుడు మన పక్షాన్ని ఉన్నప్పుడు మనం భయపడకూడదండి. ఈ రోజున భయము చాలా మందిని కూడా మనిషిని పిండి పిప్పి చేసేస్తుంది, ఎన్నో ఇబ్బందులు గురి చేస్తుంది భయము. బయటికి వెళ్ళిన మనిషి తిరిగి వస్తాడో లేదో, ఈరోజు ఈ నైట్ ఎలా గడుస్తుందో, లేకపోతే మనం ఈ రోజు ఎలా ఉంటామో, లేకపోతే రేపు ఎక్కడికైనా వెళ్తాం మళ్ళీ తిరిగి ఇంటికి వస్తామో లేదో, లేకపోతే ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి వ్యాధులు, ఎటువంటి పరిస్థితులు అలుముకుంటాయో తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఆరోగ్యం కలిగినంత వారు, ఆరోగ్యం లేనంత వారు కూడా ఈ ఆలోచనలు ఎక్కువైపోయినాయండి. చాలామంది కూడా చాలామంది చెబుతున్నారు మాకు ఇటువంటి పరిస్థితులు. అటువంటి ఆలోచనలో దేవుడు మనకున్నాడు గనక, మనము దేవుని కలిగి ఉన్నాము గనుక, దేవుడు మన పక్షాన ఉన్నా గనుక మనం భయపడక్కర్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. నరులు ఏమి చేయగలరు? నీకు వచ్చే శోధ నిన్నేమి చేయగలదు? నీకు వచ్చే పరిస్థితి నిన్నేమి చేయగలదు? నిన్నేమి నాశనం చేయగలదు? నిన్నేం పాడు చేయగలదు? దేవుడు ఉన్నాడు కనుక నువ్వు భయపడక్కర్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి ఉన్నాడని దేవుని వాక్యం చదివిస్తుందండి. యెహోవా దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడండి? మన పక్షాన్ని. సమస్తను కూడా ఆయన చేతిలో ఉన్నదండి. మనకి ఏది కావాలో, ఏది అవసరమో మనం ఏదైతే అడుగుతున్నాం సమస్తం కూడా ఆయన చేతిలో ఉన్నది కనుక, ఇల్లు అడుగుతున్నావా, ఉద్యోగం అడుగుతున్నావా, నీ పిల్లల పెళ్ళి అడుగుతున్నావా, నీకున్న కష్టాల్లోంచి, అప్పుల్లోంచి, ఇబ్బందుల్లోంచి నువ్వు అడుగుతున్నావు, సమస్తం ఆయన చేతిలో ఉన్నాయి కనుక ఆయన మనకు సహకారి, మన కుటుంబాన్ని ఆదరించి ఆయన ఒక తండ్రిలా, తల్లిలా, యజమానులా ఇక్కడ మనకు సహకారి ఉంటానని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక యెహోవా నా పక్షం వహించి, ఈ రోజున నీకు నాకు ఎవరైనా మన భారాలు భరించడానికి ఎవరైనా ఉన్నారా? ఎవరు కూడా లేరు కదండి. మన ఇబ్బంది నుంచి ఎవరైనా తీయగలుగుతారా? మనకు ఒకవేళ ఇబ్బంది వచ్చింది, కష్టం వచ్చింది, కాసేపు వస్తారు, మాట్లాడి వెళ్ళిపోతారు, అయ్యో పాపం అని అంటారు. కానీ మన పరిస్థితులు ఎవరు కూడా తీయలేరు కదా. కానీ దేవుడు మన పక్షాన్ని నుండి ఆయన మన బాధ్యతని నెరవేర్స్తే నెరవేర్చేవాడిగా ఉన్నాడని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక మనము భయపడక్కర్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఇరుకు నుండి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? విశాలత నీకు ఇవ్వబోతున్నాడు. ఇరుకనే ఇబ్బంది నుంచి, ఇరుకనే శోధన నుంచి, ఇరుకనే పరిస్థితుల నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఏదేమైనప్పుడు కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక అరవై ఎనిమిదో కీర్తన చూడండి. అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిది అధ్యాయం చదవండి.
ప్రభువును స్తుతింతునుగాక.
ప్రభు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారములను భరించుచున్నాడు.
అనుదినము ఆయన మా భారం భరించుచున్నాడు భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు.
దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు.
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయువాడై ఉన్నాడు ఉన్నాడు.
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయువాడై ఉన్నాడు.
మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము.
మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. ఇక్కడ దేవుని వాక్యము మరి కీర్తన గ్రంథం నుంచి అరవై ఎనిమిదో కీర్తన పంతొమ్మిదో వచనంలో ప్రభు స్తుతినందును గాక, అనుదినము ఆయన మా భారములను భరించుచున్నాడు, వహి వహిస్తున్నాడు. మన పరిస్థితులన్నీ కూడా ఆయన చక్కదిద్దడానికి దేవుడు మనకి సమీపంగా ఉన్నాడండి. ఈ రోజున మన ఇంట్లో ఏదైనా కార్యం జరగాలనుకోండి, ఒక పెళ్లి జరగాలన్నా, ఏదన్నా ప్రోగ్రాలు కార్యక్రమాలు ఏదైనా జరగాలనుకోండి, ఆ సమయంలో ఒకరికి బాధ్యత మనం అప్ప-, అప్పచెప్తాం కదండి. మనకి ఇష్టమైన వాళ్ళు, మనకు నమ్మకమైనటువంటి వారి మీద మన బాధ్యతను అది అది అయ్యే వరకు కూడా నువ్వు చూసుకోరా బాబు, దగ్గరుండి చూసుకో, ఇంత డబ్బు నీకు ఇస్తున్నాను, ఇంత డబ్బు నువ్వు ఇలా ఖర్చు పెట్టు, ఇటువంటివి చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి అన్నీ కూడా చెప్పి అతని మీద ఈ భారాన్ని అయ్యే వరకు కూడా పెడతాం.
అలాగే దేవుడు అనుదినము ఆయన మా భారములు భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షన మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతించాలండి, దేవుని ఆరాధించాలి, దేవుని సన్నిధిలో మనం ప్రార్థనాపూర్వకంగా ఉండాలని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక మన భారములు భరించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నాడు కదండి. అవును, ఈ లోకానికి రక్షకుడు, ఈ లోకము రక్షించడానికి ఆయన రక్షకుడిగా వచ్చి ఉన్నాడు కనుక ఆయన భుజం మీద ఏముందంటే రాజ్యభారం ఉన్నది. ఆయన భారములు, ఆ ఈ రాజ్యభారము, మనిషి భారములు అన్నీ ఆయన వహించడానికి, భారమును భరించడానికి మన భారాలన్నీ కూడా ఆయన భుజం మీద వేసుకుని ఆయన మోస్తున్నాడు. కనుక నీకున్న ఈ చిన్న చిన్న భారాల విషయంలో నువ్వు దేవుని విడిచిపెట్టి కష్టం వస్తే, లేకపోతే ఇబ్బంది వస్తే, నష్టం వచ్చినా, ఏదన్నా అనుకూలమైన పరిస్థితుల సమయం నీకు అనుకూలించకపోయినా, సహకరించకపోయినా ప్రార్థన మానేస్తూ ఉంటాం, ప్రార్థనకి వెళ్ళకుండా దొంగిలిస్తూ ఉంటాం. కనుక అంత భారాన్ని ఆయన మోయడానికి, ఆయన భరించడానికి, మన పక్షాన్ని నుండి ఆయన నెరవేర్చడానికి ఉన్నప్పుడు మనకున్న ఈ శరీర బలహీనతలు బట్టి మన మందిరానికి రావడం మానేయడం, దేవుని సహవాసాన్ని విడిచిపెట్టడం, లేకపోతే ఇంకా సమయం ఉంది కదా వెళ్ళొచ్చులే, తర్వాత వెళ్ళొచ్చులే, ఇప్పుడు వెళ్ళలేములే, లేకపోతే వర్షం వచ్చిందనో ఇంకేయోటి ఇబ్బందులు, ఇటువంటివన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు. కనుక ఇంత భారాన్ని ఆయన భరించడానికి ఈ లోకంలో ఉన్న పాపములు, శాపములు అన్ని భారాలు కూడా భరిస్తానికి ఉన్నాడు. కనుక మనం ఎంతటి వారం అండి? మనకున్న చిన్న భారాలు, మనకున్న చిన్న సమస్యలు, చిన్న పరిస్థితులు అవన్నీ కూడా దేవుడు తక్క చక్కపరుస్తానని దేవుని వాగ్దానం మనకు సెలవిస్తుంది. దేవుడు మా పక్షాన ఉండి పూర్ణ రక్షణ కలగజేసి దేవుడై ఉన్నాడు. మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము గనుక నీకు ఏది జరగాలన్నా ఏది తప్పించాలన్నా ఆయన చేతిలో ఉన్నది. నీకు మంచి కావాలా, కీడు కావాలా, ఏది కావాలన్నప్పుడు కూడా ఆయన చేతిలో ఉన్నది కనుక నువ్వు భయపడక్కర్లేదని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక మరి దేవుడు ఆయన అనుదినము మా భారములు భరించుచున్నాడని దేవుని వాక్యం చదివిస్తుంది. మరి ఇంత దేవుని మనం కలిగి ఉన్నాము కనుక నీవు ఇరుకు నుండి విశాలత కలగజేయవాడు, నీ కుటుంబానికి ఆదరణగా, తల్లిగా, తండ్రిగా, దేవుడిగా ఉండి నిన్ను నడిపించడానికి సిద్ధముగా ఉన్నాడని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక మూడో కీర్తన చూడండి. మూడో కీర్తన ఐదో వచనం చూడండి, ఐదు ఆరు.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొనుందును.
యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును.
పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను.
పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. దేవుని వాక్యం చూడండి, యెహోవా నాకు ఆధారము. మనకు ఆయనే ఆధారం అండి. ఈ రోజున మనం ఎవరినైనా నమ్ముకోవచ్చు, ఎవరి మీద ఆధారపడవచ్చు, ఎవరినైనా మనం ఆశ్రయించవచ్చు. కానీ ఈ లోకంలో అవన్నీ కూడా శాశ్వతమైనవి కావు. దేవుడే మనకు ఆధారం, దేవుని మాటే మనకు ఆధారం, దేవుని మాటే మనకు సత్యము. దేవుడే మనకు ఆధారమై ఉండి మనల్ని నడిపించడానికి మన భారములన్నీ కూడా, మన చింత యావత్తు సమస్తను కూడా ఆయన మీద వేయమంటున్నాడు. కనుక మనం చింతి చింతించటం వల్ల మనం ఏదన్నా దాన్ని తీసుకోగలుగుతా అంటారా? తీసుకోలేం కదండి. దాన్ని ఇంకా ఎక్కువగా మనం చేసుకుంటాం. మన హృదయం నిండా భారం పెట్టుకుంటాం, గుండె నిండా బరువు పెట్టుకుంటాం. ఎన్నెన్ని ఆలోచనలు ఆలోచిస్తూ ఈ భారాలు ఎలాగా ఎలా తీర్చబడతాయి, ఎలా జరుగుతాయి అని మరి భారం మనం పెట్టుకొని ఆ భారం వచ్చినప్పుడు మనం ప్రార్థన కూడా చేయలేము, దేవునితో ఉండలేము, ప్రార్థించలేము, ఎవరితో మాట్లాడలేము, ఎవరి మధ్యన మనం ఉండలేము. ఎందుకంటే ఈ భారాలన్నీ మన హృదయంలో కలవరాన్ని పుట్టిస్తాయి కనుక. మరి అటువంటి భారాల్ని దేవుడు తీయడానికి వచ్చి ఉన్నాడు కనుక ఇక్కడ నీవే నాకు ఆధారము, యెహోవా నాకు ఆధారం, నేను కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి నేను భయపడనయ్యా, నాలో భయము లేదని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక ఈ రోజున భయము నీలో ఉన్నదా? ఆ భయం వల్ల నువ్వు దేవుని సన్నిధిలో సాగలేకపోతున్నావు, ప్రార్థించలేకపోతున్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు కనుక ఒక నిరీక్షణ, నమ్మకం, ఒక పట్టుదల ఉన్నప్పుడు ఇవి నన్నేమి చేస్తాయి, లేకపోతే నరులు నన్ను ఏమి చేయగలరు, ఈ ఇబ్బంది నుంచి దేవుడు తప్పించలేడా? తప్పిస్తాడు. మంచి సాక్ష్యము కలిగి ఉండాలని దేవుని వాక్యం చదివిస్తుంది కనుక నీ మీద ఎంతమంది వచ్చినా, పదివేల మంది వచ్చినా, ఒక ఇరవై వేల మంది వచ్చినా, ఎంతమంది శత్రువులు నీకు ఉన్నా, ఎంతమంది నిన్ను పాడు చేయాలని నాశనం చేయాలని చూసినప్పుడు కూడా దేవుడు తోడుగా ఉండి నీకు సహాయమును ఆధారమునై ఉన్నాను కనుక మీరు భయపడక్కర్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుని సన్నిధిలో మనము ఎక్కువగా ప్రార్థన అనేది మనలో ఉండాలి. ప్రార్థన ద్వారా మనం సమస్తను కూడా చేయగలుగుతాం, చూడగలుగుతాము. కనుక ఇక్కడ ఎవరి విషయంలో అయినప్పుడు కూడా మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుడే మనకు తోడు ఉన్నాడని, దేవుడే మనకు ఆధారమని దేవుడు మాటల్లో మనకి తెలియజేస్తున్నది కనుక ఈ రోజున నీకు నీ తల్లిదండ్రులు కాదు, నీ అన్నదమ్ములు కాదు, నీ బంధుమిత్రులు కాదు, కానీ దేవుడు నీకు ఆధారముగా ఉన్నాడు గనుక, ఆధారమైన దేవుడిని నువ్వు నమ్ముకుని ఉన్నావు కనుక నువ్వు భయపడొద్దని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక ఇక్కడ యెహోవా మనకు తోడు, దేవుడే మనకు తోడు. అలాగే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన సహకారాలు మనము సంఘంలో సహోదరుల ప్రార్థన అవసరత మనం కోరుకోవాలండి. అందుకనే సహోదరుల ఐక్యత కలిగి ఉండాలంటుంది. నువ్వు ఒక నీ కొరకు ప్రార్థన చేయడానికి ఒక సహోదరుని నువ్వు ఏర్పాటు చేసుకోవాలంట. నీ కొరకు ప్రార్థన చేయడానికి నీ సహోదరు వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేయడానికి ప్రార్థన అవసరత కొరకు సహవాసము కావాలని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక నువ్వు ఒక వ్యక్తినే నువ్వు సంపాదించగలుగుతున్నావు మందిరములో. నీ సహకారులు నీ కొరకు ప్రార్థన చేసేవారు, లేకపోతే మీరు వారి కొరకు ప్రార్థన చేయడానికి సహకారులు ఎవరైనా సిద్ధపాటు చేసుకుంటే, ఈ లోకంలో చాలామంది సహవాసాలు చేసుకుంటున్నారు, ఎన్నో రకాలుగా సహవాసాలు వెళుతున్నారు, చేసుకుంటున్నారు. కానీ దేవుని సన్నిధిలో దేవుని సంఘముతో సహవాసం నీలో ఉండాలి. నీ సహకారికి ఎవరైనా స్త్రీలైనా పురుషులైనా ప్రార్థనా సహకారం నీకు అందించేవారు కావాలండి. నీ ఒక్క ప్రార్థన సరిపోదు. నీ పక్కన ప్రార్థన చేయటం వల్ల, నీ సహోదరు ప్రార్థన వల్ల, మీ ప్రార్థన వారికి వల్ల దేవుడు గొప్ప కార్యాలు జరిగించడానికి, మన ప్రార్థన పట్టుదల చూడడానికి, అయ్యా నా సహోదరి విషయంలో నేను ప్రార్థన చేస్తున్నానని మనము చేసిన ప్రార్థన ద్వారా మనకి కార్యాలు జరిగితే వాళ్ళకి కూడా కార్యాలు జరుగుతాయి. కనుక ఒక వ్యక్తినైనా నీ సహకారిగా నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసేవారు ఎవరైనా ఉన్నారా? మందిరములో ఎవరైనా ఉన్నారా నీ కొరకు ప్రార్థన చేసేవారని దేవుడు అడుగుతున్నాడు. కనుక ఈ రోజున అటువంటి సావాసాలు లేవండి. వాటికి ఎవరికి వారే మేమే గొప్ప, లేకపోతే మేమే మేమే చేసుకోగలుగుతాం, ఎవరికి వారే వారికి వచ్చినట్టుగా దేవుని స్తుతిస్తున్నారు, మంచిదే, ప్రార్థన చేస్తున్నారు. నీకు తోడుగా ఉండి నీతో ప్రార్థన చేయడానికి, నీ తోడు వారు నీ పరిస్థితుల కొరకు ప్రార్థన చేయడానికి, అలాగే సంఘము సహవాసము కొరకు ప్రార్థన చేయడానికి దేవుడు ఆయన అడుగుతున్నాడు. కనుక ఈరోజు అటువంటి ప్రార్థన నిన్ను నన్ను అడుగుతున్నాడని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇరుకు నుండి నేను మొరపెట్టితే నాకు విశాలత కలగజేస్తున్నాడని దేవుని వాక్యం చదివిస్తుంది. నాలుగో కీర్తనకు వచ్చేద్దామండి.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
ఇరుకులో నాకు విశాలత కలుగజేసేవాడవు
ఇరుకులో నాకు విశాలత కలగచేయవాడువు నీవే.
నీవే.
విశాలత అంటే ఇంకా చాలా పెద్ద ప్రదేశం, పెద్ద పెద్ద కార్యాలు. ఇంకా నువ్వు చిన్న చిన్నగా చిన్నాట్లో నువ్వు అడగవచ్చు, కానీ విశాలత కలగజేసేవాడు, ఖాళీ చేసేవాడు. నీ పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కపరిచి నీకు తోడుగా ఉండి నడిపిస్తానని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక ఈరోజు నువ్వు అనగలుగుతున్నావా, నా నీతికి ఆధారమైన దేవా, అయ్యా నేను ప్రార్థన చేస్తున్నా, నా ప్రార్థన నువ్వు ఎందుకు ఆలకించట్లేదు, నువ్వెందుకు వినట్లేదయ్యా, నా ప్రార్థనకి జవాబు రావట్లేదు ఏంటని అడగొచ్చు దేవుణ్ణి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయొచ్చు, దేవుడితో మనం కూడా మాట్లాడవచ్చు, దేవునితో మనం కూడా సహవాసం చేయొచ్చు అని దేవుని వాక్యం చదివిస్తుంది. కనుక ఈరోజు నువ్వు భయపడక్కర్లేదు. దేవుడు నీకు తోడుగా ఉండి నీ కుటుంబ సమస్య పరిస్థితులన్నీ కూడా దేవుడు చక్కపరిచి, దేవుడు మన భారాలన్నీ కూడా ఆయన భుజం మీద వేసుకొని ఆయన భరించడానికి, ఆయన వహించడానికి ఆయన సిద్ధమై ఉన్న దేవుని మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో మనం ఇంకా విశ్వాసం, నమ్మకం, భక్తి కలిగి మరి రానున్న రోజుల్లో మంచి విశ్వాసులుగా మనం అందరూ కూడా సాగినట్లుగా రెండు చేతులెత్తి దేవుని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.